ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం. డిసెంబర్ 5. యెహోవా తమ మార్గమును ఏర్పరచుకొనుట నరుల వశములో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమును ప్రవర్తించుట వారి వశములో లేదనియు నేను ఎరుగుదును. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం. సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 11వ వచనం. చాలామంది దేవుడు తమను నడిపించేలా తమను తాము ఆయన ఆధీనం చేసుకోరు. కానీ ఆయన్ను నడిపించాలని చూస్తారు.
ఆయన తీసుకెళ్ళిన చోట్లకి వెళ్ళరు, కానీ
ఆయనకే దారి చూపించాలనుకుంటారు. నేను అన్నాను, పొలంలో నడుస్తాను. ఊళ్ళో నడువు దేవుడు అన్నాడు. అక్కడ మరి పూలేమీ లేవే. పూలు లేవు కానీ కిరీటం ఉంది. నేనన్నాను, ఆకాశం నల్లగా ఉంది, అంతా రొధ రణగణధ్వని. నన్నక్కడికే పంపుతూ అన్నాడు, అక్కడ పాపం దాగుంది, గాలి స్వచ్ఛంగా లేదు, పొగమంచు పట్టేసింది అన్నాను. ఆత్మలు రోగాలతో ఉన్నాయి. ఆయన అన్నాడు, పాపాంధకారముంది, వెలుగుకి దూరమైపోతాను, మిత్రులుండరు అన్నాను. ఆయన అన్నాడు, ఇప్పుడే కోరుకో, మిత్రులా నేనా?
కాస్త గడువు ఇయ్యమన్నాను.
ఆయన అన్నాడు, తేల్చుకోవడం కష్టంగా ఉందా? నీ మార్గదర్శిని అనుసరించి వెళ్తే పరలోకానికి దారి కష్టం కాదు. ఉద్యానవనం వంక ఒకసారి చూశాను, ఊరు వైపు తిరిగి చూశాను. కుమారుడా, విధేయుడవైతావా? అప్పుడు అన్నాడు, కిరీటం కోసం పూలను వదులుతావా? ఆయన చేతిలో పడింది చేయి. నా హృదయంలోకి వచ్చాడు ఆయన. ఆ దివ్యకాంతిలో నడిచాను. నిజానికి ఒకప్పుడు భయపడ్డ నేను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.